నీ చిత్తమైన చో నన్ను సరిచే.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం రక్తస్రావం రోగికి స్వస్థత. మార్కు శుభవార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి ధ్యానించుకున్నట్లయితే, పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం రోగంతో బాధపడుతున్న స్త్రీ ఎందరో వైద్యుల దగ్గరికి వెళ్ళి తనకున్న ధనమంతయు వెచ్చించినను ఆ వ్యాధి ఏమాత్రము తగ్గక పెచ్చు పెరిగెను అని చెప్పబడి ఉంది. ఆమె యేసును గూర్చి విన్నది నిజమే. యేసును గూర్చి విని ఆమె ఆ జనసమూహములోండి వెళ్ళి ఆయన అంగి అంచును తాకాలని తహతహలాడింది. ప్రియులారా, ఈ వాక్యాన్ని ధ్యానిద్దాం. మనము యేసును గూర్చి ప్రతి ఆదివారం వింటున్నాం. మంచి మంచి కూటాలకు వెళ్ళి దేవుని యొక్క వాక్యం వింటున్నాం. మంచిదే, వినాలి. విన్న తరువాత మనం ఏమి చేస్తున్నామో ఇదే మనం గుర్తించుకోవాలి. విన్న తర్వాత ఏం చేస్తున్నాము? చక్కని ప్రసంగాలు వింటున్నాం, చక్కని ప్రార్థనా కూటాల్లో పాలు పంచుకుంటున్నాం. ఆ స్త్రీ ఏ రీతిగా విన్న తర్వాత విని ఊరుకోలేదు, ప్రభు కోసం పరుగులు తీసింది. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మనం ఈ శ్రమల కాలంలో ప్రభు కొరకు ఏం చేయడానికి ఇష్టపడుతున్నాం? ఏ రీతిగా ప్రభు కొరకు సేవ చేయడానికి ఇష్టపడుతున్నాం? ఆమెకి ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే జన సమూహము ఎక్కువగా ఉంది. ఈ జనాలు ఎప్పుడూ అడ్డు వస్తుంటారు. మంచి కార్యాలు చేయాలన్నా, దేవుని సన్నిధికి వెళ్ళాలన్నా, ప్రార్థన చేయాలన్నా, ప్రభు అడుగుజాడలో నడవాలన్నా ఏదో ఒక రీతిగా జన సమూహము అడ్డు వస్తూనే ఉంటుంది. దానిని మనం అధిగమించే శక్తిని దేవుడే వసుకుతాడు. ఆవిడ ఎప్పుడైతే యేసును గూర్చి విన్నదో ప్రభు కోసం పరుగులు తీస్తుంది. ఆ జన సమూహం మధ్యలోంచి వెళుతుంది. వెళ్ళిన తరువాత ఆయన అంగి అంచును తాకాలని తహతహలాడుచుంది. ఈరోజు మనం ఈ శ్రమల కాలంలో ఉన్న మనం యేసు ప్రభు కొరకు ఏమి చేయాలని తహల తహతహలాడుచున్నాం? యేసు ప్రభు బిడ్డలుగా జీవించాలని తహతహలాడుచున్నామా? కీర్తనకారుడు చెప్పినట్లుగా, దప్పిక కొన్న దుప్పి సెలయేటి నీటి కొరకు కొలువై ప్రభు నా ఆత్మ నీ కొరకు వేచి ఉన్నది. సో ఈవిడ ఎంతో ఆతృతతో ఆశతో ప్రభు దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడుతుంటే జనసమూహము అడ్డుగోడగా నిలుస్తున్నారు. వీళ్ళెప్పుడూ అడ్డుగోడగా నిలుస్తుంటారు, కానీ అవన్నీ లెక్క చేయలేదు.
ఇదే దేవుని బిడ్డలకు ఉండవలసిన లక్షణం. మొదటగా మనం దేవుని వాక్యాన్ని వినాలి. రెండవది ఆయన వెనకాల మనం నడవాలి. మూడవది ఆయన అంగి అంచును తాకాలని సిద్ధపడుతూ ఆవిడ తీవ్రమైన కోరిక ప్రభు అంగి అంచును తాకి స్వస్థత పొందింది. ఇక్కడ మనం ధ్యానించవలసిన అంశం ఏంటంటే, ప్రభు అంగి అంచు ద్వారా శక్తిని పొందిన స్త్రీ అద్భుతాన్ని చవిచూస్తుంది. మరి ప్రతిరోజు నీవు నేను దివ్య సత్ప్రసాద రూపంలో వస్తున్న ప్రభువుని స్వీకరిస్తున్న మనం ఇంకెన్ని అద్భుతాలు మనం చూడగలగాలి, ఇంకెన్ని మేలులు మనం పొందుకోగలగాలి, ఇంకెంతగా ప్రభు బిడ్డలుగా మనం జీవించడానికి ప్రయాసపడాలి. ఉదాహరణ చెప్తాను. ఒక ఐదు నిమిషాలు ఇనుప ముక్క అయస్కాంత ముక్క రుద్దితే ఆ తర్వాత ఇనుప ముక్క అయస్కాంతపు యొక్క స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఈ ఇనుప ముక్క పట్టుకెళ్ళి ఇంకొక ఇనుప ముక్క దగ్గర పెట్టుకెళ్ళిపోటికి ఆకర్షిస్తుంది. సో ఐదు నిమిషాలు రుద్దితేనే ఇనుప ముక్క అయస్కాంతం ముక్కతో రుద్దబడినప్పుడు ఆకర్షణ శక్తిని కలిగి ఉన్నప్పుడు, మరి ప్రతిరోజు దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరిస్తున్న మనం ఇంకెంతగా క్రీస్తుని పోలి జీవించాలి, క్రీస్తులాగా జీవించాలి, క్రీస్తు సైనికులుగా జీవించాలో ఈ తపస్కాలంలో మనం ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ప్రతిరోజు దివ్య సత్ప్రసాదం స్వీకరిస్తున్న మనం అంగి అంచులో స్వస్థత చూసిన పన్నెండు సంవత్సరాల రక్తస్రావం రోగంతో బాధపడుతున్న స్త్రీ గొప్పదా, లేక ప్రభు దివ్య శరీర రక్తాలను స్వీకరిస్తూ మనం ఇంకెన్ని మేలులు పొందుతూ క్రీస్తుని పోలి క్రీస్తులాగా జీవించగలుగుతున్నామా? అందుకే పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన లేఖ రెండు ఐదులో చెప్తారు, మీరు క్రీస్తు యేసు మనస్తత్వాన్ని ధరించండి అని. ఆ మనస్తత్వాన్ని ధరించి ప్రభు బిడ్డలుగా తయారవుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.